ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ప్రేమ ఓ మధురమైన అనుభూతి అంటారు. కానీ అదే ప్రేమ ఒక్కోసారి ఊపిరి తీసే పాశంలా మారుతుంది. రంగుల లోకం ఇన్స్టాగ్రామ్లో మొదలైన ఓ పరిచయం నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. లవర్స్ డే వేళ అందరూ బహుమతులు ఇచ్చుకుంటే ఇక్కడో కిరాతకుడు తన ప్రియురాలికి మరణాన్ని బహుమతిగా ఇచ్చాడు. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళింది కదా అని ప్రియురాల్ని ఇంటికి తెచ్చుకున్నాడు. తీరా ఆమె అడ్డంకిగా మారిందని భావించి సెప్టిక్ ట్యాంకులో పడేశాడు. మహారాష్ట్రకు చెందిన ముప్పై మూడేళ్ల అష్రఫీ అలియా సియాకు భోపాల్కు చెందిన సమీర్ అనే వ్యక్తికి ఏడాది క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. సమీర్ను గుడ్డిగా నమ్మిన సియా మూడు నెలల క్రితం తన ఊరు వదిలి భోపాల్ వచ్చేసింది. అయితే సమీర్కు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారనే చేదు నిజం ఆమెకు ఆలస్యంగా తెలిసింది. అప్పటి నుంచి ఆ ఇంట్లో రోజూ గొడవలే. భార్యకు ప్రియురాలికి మధ్య నలిగిపోయిన సమీర్ ఈ గొడవలు భరించలేకపోయాడు. చివరకు అతని భార్య గొడవపడి జబల్పూర్లోని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ క్రమంలో సియా సమీర్ మధ్య మరోసారి తీవ్రస్థాయిలో వాగ్వాదం జరిగింది. తనను పెళ్లి చేసుకోవాలి, లేకుంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి సియా డిమాండ్ చేసింది. ఆగ్రహంతో ఊగిపోయాడు సమీర్. ఆమె గొంతు నులిమి చంపేశాడు. ఈ ఘోర కలికాలంలో అతనికి సాయం చేసింది ఎవరో కాదు, అతని కన్న తల్లి, సోదరుడు, ఇంకా సోదరి, ఇలా ముగ్గురు అతనికి సహకరించారు. అందరూ కలిసి సియా శవాన్ని ఒక ఇనుప పెట్టెలో కుక్కేశారు. ఇనుప పెట్టెలో కుక్కి అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా ఇంటి పక్కనే ఉన్న ఒక ఖాళీ ప్లాట్లోని సెప్టిక్ ట్యాంక్లో పడేశారు. ఎవరు అసలు అనుమానం కూడా రాకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. సిమెంట్తో స్లాబ్ కూడా చేసేశారు. నిన్న ఆ ట్యాంక్ దగ్గర ఆడుకుంటున్న పిల్లలకు భయంకరమైనటువంటి వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ట్యాంకును తెరిచి చూస్తే కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న సియా మృతదేహం బయటపడింది. ఆమె ముఖం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. కానీ ఆమె చేతిపై ఉన్నటువంటి దీపం గుర్తుగల ట్యాటూ, దాని కింద ఉన్న పుట్టిన తేదీ ఇరవై ఆరు మే పంతొమ్మిది వందల తొంభై రెండు అని రాసుంది. సో పోలీసులు దాని ఆధారంగా ఆమె ఎవరో గుర్తుపట్టారు. ప్రస్తుతం ప్రధాన నిందితుడు సమీర్ పరారీలో ఉన్నాడు. నేరంలో సహకరించిన అతని కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లారు. ఇన్స్టాగ్రామ్ మోజులో పడి అపరిచితుణ్ణి నమ్మి వచ్చినటువంటి ఒక మహిళ చివరకు సెప్టిక్ ట్యాంకులో శవమై తేలటం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. అంటే ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియా వేదికగా పరిచయం ఏర్పడి ఆ పరిచయం ప్రేమగా మారిపోయి సో ఈ విధంగా సంబంధం ఏర్పరచుకుంటే ఆఖరికి ఎలాంటి పరిస్థితి వస్తుందో ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే అతనికి అప్పటి వరకు తెలియదు. కలబొల్లి కబుర్లు చెప్పాడు ఇన్స్టాగ్రామ్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకున్నారు, ఫోన్ నెంబర్లు ఇచ్చుకున్నారు, ఫోన్లో మాట్లాడుకున్నారు, బయట తిరిగారు. ఆ తర్వాత నేను నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను, నేను నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పి వచ్చేస్తే అసలు విషయం అప్పుడు బయటపడింది. అప్పుడు దాకా దాచాడు. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఫ్యామిలీ ఉంది, ఇవన్నీ ఏం చెప్పాలా, ప్రేమ కదా, ప్రియురాలు కదా, ఎక్కడ దూరం అయిపోతుందని చెప్పి వాడు ఏం చేశాడు, ఏమి గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారం నడిపిస్తూ ఉన్నాడు. కానీ అసలు విషయం తెలిసి ఆమె కంగు తిన్నది. నేను ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, పెళ్లి చేసుకో, లేదంటే ఇప్పటి వరకు నన్ను నమ్మించి మోసం చేసిన దానికి ఐదు లక్షల రూపాయలన్నా ఇవ్వు అని చెప్పి అన్నది. అంతకుముందు ఆమె ఊరికి అతని దగ్గరికి వచ్చినప్పటి నుంచి అతని భార్యకి ఈమెకి మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ గొడవలు భరించలేక ఇప్పుడు ఈమె డబ్బులు కూడా డిమాండ్ చేస్తుండడంతో గొంతు పిసికి చంపేశాడు. తర్వాత ఆ వాళ్ళ తల్లి, బ్రదర్సు, సిస్టర్ అందరూ కూడా కలిసి ఆమెను ఒక ఇనుప పెట్టెలో పెట్టేసి ఖాళీ ఫ్లాట్లో సెప్టిక్ ట్యాంక్లో పడేసి మళ్ళీ ఏమీ తెలియకుండా దానికి స్లాబ్ కూడా చేసేసారు. సిమెంట్తో ఎవరికి అనుమానం రాకుండా కట్ చేశారు. కానీ నిజం ఎంతోసేపు దాగదు కదా. వెంటనే అక్కడ ఆడుకుంటున్న పిల్లలకి అనుమానం వచ్చింది, ఏదో స్మెల్ వస్తుంది, ఏదో ఇక్కడ ఉంది అని చెప్పి అనుమానం వస్తే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్తే పెద్దవాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేస్తే అప్పుడు మొత్తం గుట్టు మొత్తం బయటపడింది. సో కాబట్టి ఈ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో, ఇన్స్టా ఇలాంటి యాప్స్లో పరిచయాలన్నీ కూడా అన్నీ గొప్ప పరిచయాలు అనుకుంటే అది పొరపాటే. ఆఖరికి పరిస్థితి ఎంతవరకు వస్తుందన్నది కూడా ఈ ఘటన రుజువు చేసింది. ఈ వీడియో మీద తప్పకుండా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.